అరే మొదటివారి డి మార్ట్ సామాన్ చెప్తారు రాసుకో అది డి మార్ట్ సామాన్లు కాదు ఇంట్లో కావాల్సిన సామాన్లు ఏడు మంది అన్న తల్లికి ఒక పిల్ల తల్లి అంతా ఇంకా నేర్పిందట చూసుకోండి రాయ్ పంచ్ అంటే ఇలా ఉండాలి చెప్పు జీలకరా ఎంత గింత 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 గంత అంటే ఇయ్యరు ఎంత కావాలో అంత చెప్పు ఓ షటా కేసుకో ఓ షటా కేసుకో ఎన్ని గ్రాములు కావాలో అన్ని గ్రాములు చెప్పు ఓ యాభై కిలోలు వేసుకో దుకాణం దుకాన్ పెడుతున్నా కిల్లలు కాదు గ్రాములు అదే వేసుకో నెక్స్ట్ ఆవాలు ఎంత అవివాదపాదపా వేసుకో వేసుకో అంటే గింత గంతగా గింతేసుకో గంతగా గింత వేసుకోంచి గింత ఎన్ని గ్రాములు చెప్పు వంద గ్రాములు వేసుకో అట్లా చెప్పు తర్వాత టాయిలెట్ టాయిలెట్ పోయేరాపో టాయిలెట్ కాదురా దోలు వస్త చచ్చిపోతాయి చూడు గది అది టాయిలెట్ కాదు ఆల్ అవుట్ ఇంకా ఒక లిప్టిక్దే నువ్వు నుంచి లిప్టిక్ పెట్టుకుంటున్నావే వాషింగ్ మిషన్ లేచి లిప్టిక్ అది లిప్స్టిక్ కాదు లిక్విడ్ నీకు ఏ దాకా చెప్పిన ఇంకా నేర్పకని నేనేం థింక నేర్పుతాను నువ్వే నాకు తిక్కలే థింకలు చెప్తున్నావు చెప్పు ఓ పోరడా పోరడా ఆడవాడు ఒకనే కేస్తున్న పోడరా అది పోరడా కాదు పౌడర్